అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి సెట్ దోశ అనమాట. చూశారు కదా ఎంత మెత్తగా ఎంత బాగుందో చూడండి. ఈ సెట్ దోశలోకి ఏదన్నా పచ్చడైనా కానీ లేదా చట్నీ, చూశారు కదా పల్లీ చట్నీ, ఏ చట్నీతోనైనా చాలా చాలా బాగుంటుంది. అన్నిటికంటే చికెన్ శార్వాతో అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా మెత్తగా ఉంటాయి సెట్ దోశలు అనేవి. చాలామంది చాలా ఇష్టంగా తింటారు, కానీ ఎంత మెత్తగా అందరికి రావు. అందుకే నేను చెప్పినట్టు చేయండి, కంపల్సరిగా చాలా రుచిగా చాలా మెత్తగా సెట్ దోశ అనేది చాలా బాగా వస్తుంది. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్తో ఇలా ట్రై చేయండి. దీని తయారీ విధానం చూసేయండి ఒకసారి. మనం ఉదయాన్నే బియ్యం ఇలా నానేసుకున్నాం కదా, మనం రాత్రికి బియ్యం మిక్సీ పట్టుకునే ముందు ఒక్క 10 నిమిషాల ముందు మనం ఒక కప్పు అటుకులు నానేసుకోవాలన్నమాట. ఒక్క 10 నిమిషాల ముందు అంతే. ఇప్పుడు ఈ అటుకులు కూడా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ వేసుకుందాం, కొంచెం నీళ్ళు వేసుకుంటూ. మీరు ఉదయాన్నే బియ్యం కడిగేటప్పుడు ఎక్కువసార్లు కడిగి ఒకేసారి నీళ్ళు ఇలా పెట్టండి. ఈ నీళ్ళే వేసుకొని పిండి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఇంత మెత్తగా వేసుకోండి, ఎక్కడా బరక లేకుండా ఇలా. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాం. మనం అంత పిండి అంతా కూడా మిక్సీ పట్టుకున్నాం. మొత్తం ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టండి. మనం ఉదయాన్నే వీటిని దోశలు వేసుకుందాం. మనకి ఇప్పుడు ఈ పిండి మనం దోశలు ఎంత వేసుకుంటాం అంత తీసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒక్క చిటికెడు ఉప్పు వేసుకుందాం దీంట్లో. అలానే కొంచెం తినే సోడా వేసుకోండి, కొంచెం సరిపోతుంది. కొద్దిగా నీళ్లు వేసుకుందాం. ఈ తినే సోడా మీద వేస్తే నీళ్లు బాగా కలిసిద్ది అనమాట. దోసపిండిలో కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. చూసారు కదా, ఇలా అంత పలసగా వద్దు, అంత చిక్కగా వద్దు, ఇలా ఉంచుకోండి. ఇప్పుడు దీన్ని సెట్ దోశలు వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒకసారి ప్యాన్ వేడైనాక మొత్తం ఇలా టిష్యూతో కానీ గుడ్డతో కానీ ఇలా తుడుచుకోండి. ఇప్పుడు దీని మీద సెట్ దోశ వేసుకుందాం. సెట్ దోశ అనేది కొంచెం మందంగా వేసుకోవాలి.
చూసారు కదా ఎంత చక్కగా ఇలా వస్తే దోశ అనేది చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఇలా రంధ్రాలు రంధ్రాలుగా చూసారు కదా. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే చాలు. ఇవి ఒకవైపే కాల్చుకుంటే చాలా బాగుంటుంది, రెండో వైపు కాల్చ అవసరం లేదు. మీరు కావాలంటే కాల్చుకోండి. చూసారు కదా కాలిపోయింది. వెనక వైపు చూడండి ఎంత కలర్ వచ్చిందో. దోశ అయిపోయింది, తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకో దోశ వేసుకుందాం. తక్కువ మంట మీద కాల్చుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా కాలిపోయింది, కొంచెం నూనె వేసుకుందాం. చక్కగా కాలిపోయింది కదా, ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. మీరు ఎప్పుడన్నా సెట్ దోశ మీద ఎగ్ వేసుకొని తిన్నారా? తినకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది సెట్ దోశ మీద ఎగ్గను. చాలా బాగుంటుందండి, చాలా మెత్తగా చాలా రుచిగా ఉంటుంది. దీని మీద కొబ్బరి కారం కానీ చిన్నులపాయ కారం కానీ వేసుకోండి. కొంచెం గుడ్డు దోశ మీద నూనె ఎక్కువ వేసుకోండి. చూసారు కదా చక్కగా గుడ్డు దోశ అయితే రెండు వైపులా తిరిగేసుకొని కాల్చుకోండి, ఎంత బాగుందో. చూసారు కదా వేడి వేడి సెట్ దోశలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. కమ్మగా ఈ పల్లీ చట్నీతో ఏదన్నా పచ్చడితోనైనా చాలా రుచిగా తినేసేయచ్చు ఈ దోశలు. ఒకటి తినాలనుకున్న వాళ్ళు 4-3 తింటారనమాట, అంత బాగుంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. చూడండి దూదుల్లాగా ఉంటాయి అన్నమాట. అంతేకాదు ఈ కానీ ఆదివారం పూట కానీ వేసుకున్నారనుకో, చికెన్ శార్వాలోకి అయితే చారు పెట్టుకుంటాం కదా మన చికెను, ఆ చికెన్ చారులోకి అయితే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. కంపల్సరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.